రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా శ్రీకాళహస్తి నియోజకవర్గం వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి ప్రచారాన్ని ముమ్మరం చేశారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తిలోని 23వ వార్డులో ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, అలాగే వైకాపా శ్రేణులు దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులకి వైకాపా శ్రేణులు శాలువలతో సత్కరిస్తూ ఘన స్వాగతం పలికారు. వైకాపా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందజేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ శ్రీనివాసులు ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించే విధంగా నేడు ఇంటింటికి వెళ్లి ప్రచార కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పరిచారో అదేవిధంగా సంక్షేమ పథకాలతో ప్రజలను ఏ విధంగా ఆదుకున్నారో ప్రజలకు వివరిస్తూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నామన్నారు. వైకాపా ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అందాయో వారు తమకు ఓటు వైకాపా ప్రభుత్వానికి వేసి గెలిపించాల్సిందిగా ఆయన చెప్పిన మాటలు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ విన్నారని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మాటలను గుర్తు చేశారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందడంతో వైకాపా ప్రభుత్వానికి మరోసారి గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే ఆయనకు మరియు స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డికి శ్రీరామరక్షగా మారి రానున్న ఎన్నికల్లో అఖండ విజయాన్ని చేకూరుస్తాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ మురళి, షఫీ, జిలానీ, శరవణ తదితరులు పాల్గొన్నారు.
బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి యొక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా వారి ఆదేశాల మేరకు 23వ వార్డు ఈరోజు గడప గడపకు వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పి ఈరోజు గడప గడపకు ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంక్షేమ పథకాలు, నవరత్నాలు అనే పథకాలు ప్రతి గడపకు అందాయి. ప్రతి గడపలో కూడా అన్ని వర్గాల ప్రజలు, వారు ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, మైనార్టీలైనా, ఓసీలైనా కూడా అందరికీ కూడా అత్యంత పథకాలన్నీ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి చేరినాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ఏ నాయకుడు చెప్పని విధంగా ఒక మాట చెప్పాడు. మీ ఇంటికి పథకం చేరుంటే, మీ ఇంటికి లబ్ధి చేరుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్తున్నాడు. అటువంటి చెప్పే దమ్ము ధైర్యం ఏకైక నాయకుడు ఎవరంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా సైనికులుగా పనిచేసి రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యుయెన్సీలో గతంలో 38,000 మెజార్టీ వచ్చాయి. అంతకన్నా అధికంగా మెజార్టీతో బియ్యపు మధుసూదన్ రెడ్డి గారిని శాసనసభ్యుడిగా గెలిపించేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎన్ని ప్రలోభాలకైనా కూడా ఎక్కడికి కూడా లోను కాకుండా నిక్కచ్చిగా పనిచేసి, నిజాయితీగా పనిచేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నడుమ ఈరోజు మేము గడప గడప ప్రయాణం చేస్తున్నాం.